హలో అండి, welcome back to my channel. So ఈ కలెక్షన్ వచ్చేసి మనకి జ్యోతి కాటన్లో ఫ్యాన్సీ నెక్ డిజైన్ అండి. మనకి ఇది జ్యోతి ఫ్యాబ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే అబ్జర్వ్ చేయండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మంచి హై క్వాలిటీ మెటీరియల్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి విత్ సైడ్ పాకెట్తో అయితే ఈ నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? మనకి ఫ్రంట్ అనేది ఫ్రిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి బోత్ సైడ్స్. ఇదైతే మనకి ఎక్సెల్ నైటీ ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. షిప్పింగ్ అయితే మినిమం త్రీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తాము. మీరు ఈ ఒక్క మోడల్ నుంచే తీసుకున్న అవసరం లేదండి. మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా మోడల్స్లో అయితే నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ మోడల్ నుంచి అయినా కానీ మినిమం త్రీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేసేసండి. ఇవి మనకి జ్యోతి కాటన్లో ఉన్నటువంటి ఫ్యాన్సీ నెక్ డిజైన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా అండి? Thank you.